Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో బెండకాయ పకోడి చేసి చూపిస్తున్నాను. చాలా బాగుంటుందండి రసం పప్పుచారులోకి. తప్పకుండా ఒకసారి ఇది ట్రై చేయండి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఈ బెండకాయ పకోడి చేయడం కోసం ఇక్కడ నేను పావు కిలో బెండకాయలను తీసుకున్నాను. అయితే ఈ బెండకాయలు అయితే ముదురు ఫసలు తీసుకోవద్దు, చాలా లేతగా ఉన్న బెండకాయలే తీసుకోండి. బెండకాయలను నీళ్ళతో కడిగి శుభ్రంగా ఒక క్లాత్తో తుడిచి ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా బెండకాయలు రెండు చివర్లా కట్ చేసుకొని తర్వాత ఇలా మధ్యకు కూడా చాకుతో కట్ చేసి లోపల ఉన్న విత్తనాలను తీసి తీసుకోండి. బెండకాయలన్నీ సేమ్ ఇలానే విత్తనాలన్నీ తీసేసి తీసుకోండి. ఇలా చాకుతో తీసారు అని అంటే లోపల ఉన్న విత్తనాలు ఊరికే వచ్చేస్తాయి. తర్వాత ఈ బెండకాయని ఇలా మళ్ళీ మధ్యకి కట్ చేసుకొని ఒక్కొక్క బెండకాయ ముక్క వచ్చేసి నాలుగు నాలుగు ముక్కలు వచ్చేలా కట్ చేసుకోండి. ఒక బెండకాయ వచ్చి ఇలా ఎనిమిది ముక్కలు వచ్చేలా కట్ చేసుకోండి, లేదంటే మీరు నాలుగు ముక్కలు వచ్చేలా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలన్నిటినీ ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల శనగపిండిని వేసుకోండి. ఇక్కడ నేను పావు కిలో బెండకాయలకి సరిపోయేటట్లు చెప్తున్నాను. అదే మీరు అరకిలో తీసుకున్నారు అని అంటే మెజర్మెంట్స్ అనేది ఇంకొంచెం పెంచుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని కూడా వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, అలాగే అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ మొత్తాన్ని చేత్తో బాగా కలపండి. వాటర్ అయితే అప్పుడే వేసుకోవద్దు, ఈ బెండకాయల్లో జిగురు ఉంటుంది కదా. ఫస్ట్ అయితే ఇలానే అంతా మంచిగా కలపండి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఈ బెండకాయ ముక్కలకి పిండిని ఇలా బాగా కోట్ చేయండి. నీళ్ళైతే ఒకేసారి వేసుకోవద్దు, కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలపండి, అప్పుడు తెలుస్తుంది ఎన్ని పడతాయి అనేది. ఇలా కలిపిన బెండకాయ ముక్కలను పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ పైన ఒక కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అన్ని బెండకాయ ముక్కలు ఒకేసారి వేసుకోకుండా సగం అయితే వేసి ఫ్రై చేసుకోండి. అన్నీ ఒకేసారి వేసుకున్నారు అని అంటే మంచిగా ఫ్రై అవ్వవు. ఇలా అయితే సగం వేసుకోండి, నేనైతే రెండు సార్లుగా వేసుకుంటున్నాను. అలాగే ఆయిల్లో వేసుకోగానే వెంటనే గరిటెతో కదపకుండా ఒక రెండు నిమిషాలు ఆగిన తర్వాత ఇలా అటు ఇటు తిప్పుతూ ఈవెన్గా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసేటప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇంకా ఆయిల్లో నుండి ఇవి తీసి ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. మిగిలినవి కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఫ్రై చేసుకోండి. లేత బెండకాయలు అయితేనే ఈ బెండకాయ పకోడి పర్ఫెక్ట్గా వస్తుంది. ముదురు బెండకాయలు అయితే అస్సలు క్రిస్పీగా రావు. తర్వాత ఆయిల్లోకి రెండు టేబుల్ స్పూన్ల పల్లీలను వేసుకొని ఫ్రై చేసుకోండి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని బెండకాయ పకోడీలో వేసుకొని కలిపారు అని అంటే సూపర్గా ఉండే బెండకాయ పకోడీ అయితే రెడీ. మీరు డైరెక్ట్గా ఇలానే తినేయాలి అనుకుంటే పైన కొంచెం చాట్ మసాలా వేసుకొని తినండి, చాలా బాగుంటాయి.
లేదంటే రసం సాంబార్లోకి నంచుకొని తినండి, ఇంకా బాగుంటాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.